ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సంబంధించినటువంటి రైతుల యొక్క ఆశాన్నిచ్చేటువంటి ప్రయత్నం, ఒక భరోసానిచ్చేటువంటి ప్రయత్నం ఈ యొక్క రైతాంగానికి ఇవ్వాలని పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈ యొక్క కమ్యూనిటీ గడ్డ మీద రైతులందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతం పలుకుతా ఉన్నాను. భద్రాచలం సీతారామచంద్ర స్వామి పాద పద్మాలకు నమస్కరిస్తూ వారి ఆశీస్సులు తీసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మన యొక్క ముఖ్య అతిథి దగ్గర మాట్లాడతారు. మీకు అందరికీ తెలుసు, మన యొక్క నిజాంకి సంబంధించినటువంటి ఏదైతే రజాకారుల ఆధ్వర్యంలో నిజాం హయాంలో ఏ రకంగా హిందువులను ఊచకోత కొల్చాలో మనకు తెలుసు. ఆ యొక్క వారసత్వానికి వ్యతిరేకంగా మరి స్వచ్ఛ స్వాతంత్రాలు వచ్చి 70 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఈరోజు మరి యొక్క భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు అనేక కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇందులో భాగంగా మన యొక్క వేదిక మీద ఉన్నటువంటి మన యొక్క కేంద్ర హోంశాఖ మంత్రులుగా ఈరోజు మనకందరికీ తెలుసు, సెప్టెంబర్ 17 నాడు ఏదైతే తెలంగాణ విమోచన దినోత్సవాలు ఉండేనో మొదటిసారిగా అమిత్ షా గారి నాయకత్వంలో తెలంగాణ విమోచన ఉత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. అంతేకాకుండా అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కానీ ఏదైతే ఈ యొక్క తెలంగాణ విమోచన ఉత్సవాలలో ఏ రకంగా నిర్లక్ష్యం వహించిందో మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు మనం ఏదైతే కేసీఆర్ పాలనలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయము ఏ రకంగా విధ్వంసం మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యమంత్రి గారు వ్యవసాయం ఒక పండుగ అన్నారు. మరి ఈరోజు కేసీఆర్ పాలనలో వ్యవసాయం దండుగా అనేటువంటి పరిస్థితి తెలంగాణలో ఏర్పడింది. రైతన్నలకు సంబంధించి ఈరోజు అన్ని రకాలుగా గోసపడతా ఉన్నారు. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడం లేదు, సీడ్ సబ్సిడీ ఇవ్వడం లేదు, వేరే వ్యవసాయం లేదు, పంటల బీమా పథకం వరి వద్దని మరి ప్రభుత్వమే మరి ఈ యొక్క వరికి హాలిడే ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. వ్యవసాయ ఉత్పత్తులు సకాలంలో ఈరోజు అందకపోవడం, వ్యవసాయ రుణాలు ఏదైతే పావులా వడ్డీ రావాలో రాకపోవడము మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు గత 8 సంవత్సరాలుగా 9 సంవత్సరాలు వ్యవసాయ రుణాల మీద పావులా వడ్డీ ఇవ్వడం లేదు. మనం చూస్తూ ఉన్నాం రైతు బంధు పేరుతో ఈరోజు అన్ని రకాలుగా సమస్యలకు ఒకటే పరిష్కారం అనే విధంగా వ్యవహారం చేస్తూ ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది కౌలు రైతులు ఇబ్బందులకు గురవుతున్నారు. రైతుల ఆత్మహత్యల్లో 70 కౌలు రైతులు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. తెలంగాణ వ్యవసాయము ఆధ్వర్యంలో విత్తన భాండాగారం చేస్తా అన్నాడు, సీడ్ బౌల్ చేస్తానన్నాడు. కానీ ఈరోజు తెలంగాణ కల్తీ సీల్ బాండ్గా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబం మార్చేసింది. ఈ యొక్క కల్తీ విత్తనాల అమ్మే మీద ఉక్కు పాదం మోపుతా, విధానాల మీద పీడీ యాక్ట్ పెడతామని ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు. కానీ ఈరోజు రైతాంగానికి సంబంధించి ఏ సమస్య కూడా పరిష్కారం కానటువంటి రోజు. ఈరోజు ఉచిత ఎరువులు ఇస్తానని చెప్పాడు. ఉచిత ఎరువులు ఇవ్వడం కోసమే కేసీఆర్ పుట్టాడని చెప్పి పెద్ద ఎత్తున ఉత్తర కుమారునిలాగా నేను అడుగుతా ఉన్నాను కేసీఆర్ గారిని, మరి 5 సంవత్సరాలు కావస్తున్నా ఉచిత ఎరువులు రైతులకు ఇవ్వలేదో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క రైతుల రుణమాఫీ 4.5-5 సంవత్సరాలుగా వాయిదా వేసి ఎన్నికలకు ముందు తూతు మంత్రంగా ఎన్నికల రుణాలు మాఫీ చేస్తున్నట్టు ప్రకటించాడు. కానీ ఈరోజు మనం చేస్తా ఉన్నాను, ఈ యొక్క రైతులను మోసం చేయడమే. మెజార్టీ రైతులకు రైతుల రుణమాఫీ జరగలేదు. ఈరోజు అనేక మంది రైతులు 4.5 సంవత్సరాలుగా బ్యాంకు నుంచి వడ్డీ చక్రవడ్డీలు పేరుకపోయాయి. ఈయన రుణమాఫీ చేస్తా అని బీఆర్ఎస్ ప్రభుత్వం వెన్నుపోటు పరిచి ఈరోజు చేయని కారణంగా వడ్డీ పెరిగిపోయింది. 1,00,000 అప్పులుంటే అది ఈరోజు 2 లక్షలైంది. కానీ ఈరోజు తూతు మంత్రంగా రైతుల రుణమాఫీ పేరుతో రైతులకు అన్యాయం చేసినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తూ ఉన్నాము. ఈరోజు ఈ రాష్ట్రంలో రైతుల ఆత్మహత్యలు పెరిగాయి, ముఖ్యంగా కౌలు రైతుల ఆత్మహత్యలు పెరిగాయి. కానీ ఈ ప్రభుత్వము ఏదో రైతులకు మేలు చేసంగా పోజులు కొడుతుందే తప్ప తెలంగాణ రైతాంగానికి ఏమాత్రం లాభం చేకూరదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. రైతుల పంటల బీమా పథకం వ్యవసాయానికి సంబంధించి ముఖ్యంగా ఉన్నాం. ఉత్తర తెలంగాణలో ఎక్కడ వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా, కరువు వచ్చినా నష్టపోయేది రైతులు. కానీ గత 9 సంవత్సరాలుగా కేసీఆర్ ప్రభుత్వము, ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వము ఈ యొక్క పంటల బీమా పథకం అమలు చేయలేని కారణంగా లక్ష మంది రైతులు ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాల నష్టపోతా ఉంటే దానికి ఏ మాత్రం పంటల బీమా పథకం లేని కారణంగా రైతులకు ఏ రకమైనటువంటి సహాయం అందడం లేదు. వరదలు వచ్చినప్పుడు కేసీఆర్ చెప్తాడు, కానీ ఏ మాత్రం రైతులకు మేలు జరగలేదన్న విషయాన్ని మనం చేస్తా ఉన్నాను. ఈ యొక్క లక్ష ఎకరాల చొప్పున కోటి ఎకరాల సాగునీరు ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాను. ఏదో ప్రాజెక్టులన్నీ ఈరోజు కమిషన్ల ప్రాజెక్టుగా మారాయే తప్ప రైతులకెక్కడ కూడా ఈరోజు కోటి మాగానని చెప్పాడు, ఎక్కడ పోయిందని అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు ధాన్యం కొనుగోలు ఏర్పాటు చేయని కారణంగా తెలంగాణలో రైతులు నష్టపోతా ఉన్నారు. అదేవిధంగా ధరణి పోర్టలు ఈరోజు కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక పోయినట్లుగా ఈ యొక్క ధరణి పోర్టల్ కారణంగా రైతులు ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. ధరణి పోర్టల్ కారణంగా సుమారు 20 లక్షల మంది రైతులు తెలంగాణలో అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నారు, చేసుకుంటున్నారు. హైకోర్టులో న్యాయస్థానాలకు వెళ్ళి తమ బాధలు వినిపించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకే భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను. భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి సంబంధించి అన్ని రకాల పరిష్కార సమస్యలు చేస్తామని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అన్ని రకాలుగా ఏదైతే రైతులకు సంబంధించినటువంటి పనిముట్ల విషయంలో కావచ్చు, రైతులకు సంబంధించినటువంటి పంటల బీమా పథకం విషయంలో కావచ్చు, రైతులకు సంబంధించి ధాన్యం కొనుగోలు కేంద్రాలు కావచ్చు, పూర్తి స్థాయిలో రైతుల పక్షాన నిలబడి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని చేస్తున్నాను. ప్రకృతి వైపు వరదలు కానీ, అతి వర్షాలు కానీ, కరువు కానీ, ఏ రకమైనటువంటి ఇబ్బంది వచ్చినా రైతులకు అండగా నిలబడేటువంటి ప్రయత్నం చేస్తాము. అదే కాకుండా ఏదైతే ఈరోజు మనం ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులు అనేక రకాలుగా ఇబ్బంది, ఎద్దు ఏడ్చినటువంటి వ్యవసాయం ఏడ్చినటువంటి రాష్ట్రము ఎప్పుడు బాగుపడదని చెప్పి మనకు తెలుసు. కానీ ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వము రైతులకు సంబంధించి కంటి తూడుపు చర్య చేస్తూ ఉందే తప్ప నిర్మాణాత్మకమైన చర్యలు తీసుకోవడం లేదని ఈ సందర్భంగా మనవి చేస్తూ, భారతీయ జనతా పార్టీ తరఫున ఏదైతే చేస్తామో అదే చెప్తాము. ఈ రాష్ట్రంలో ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్రంలో తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఇచ్చారు. ఈ రాష్ట్రంలో అనేక సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. కానీ కాంగ్రెస్ పార్టీ హయాంలో మనకు అవినీతే మిగిల్చింది. కాంగ్రెస్ పార్టీ అదొక కుటుంబ పార్టీ. కాంగ్రెస్ పార్టీ మరి సోనియా కుటుంబం కోసం పనిచేస్తే, బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కుటుంబం కోసం పనిచేస్తూ ఉంది. ఈ రెండు పార్టీలు కూడా కుటుంబ పార్టీలే, ఈ రెండు పార్టీలు కూడా అవినీతి పార్టీలే. ఈ రెండు పార్టీలకు ప్రత్యామ్నాయంగా ఈరోజు భారతీయ జనతా పార్టీని స్వాగతం పలకాల్సిందిగా మీకు అందరినీ కోరుకుంటూ, మరి ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, బీఆర్ఎస్ కోటేసినా అది కాంగ్రెస్ పార్టీ కోటేసినట్టే, కాంగ్రెస్ పార్టీ కోటేసినా అది బీఆర్ఎస్ పార్టీ కోటేసినట్టే, ఈ రెండు పార్టీల కోటేసినా అది మజ్లిస్ పార్టీకి వేసినట్టే. కాబట్టి మనం వేస్తా ఉన్నాను, ఈరోజు బీఆర్ఎస్ పార్టీ గతంలో కలిశాయి, ఎన్నికల్లో కేంద్రంలో రాష్ట్రంలో ఈ రెండు పార్టీలు అధికారంలో కొనసాగారు, మంత్రులుగా కొనసాగారు. మొన్నటికి మొన్న రాష్ట్రపతి ఎన్నికల్లో ఈ రెండు పార్టీలు కూడా కలిసి భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా పనిచేశారు. కాబట్టి మీ అందరినీ కోరుతా ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఒకే గూటి. ఈ యొక్క Congress party, BRS party, Majlis party ఒకే తాను ముక్కలు. ఈ యొక్క పార్టీలు మరి డిఎన్ఏ ఒకటే. ఏ పార్టీ సమర్థించినా ఈ రాష్ట్రంలో మార్పు రాదు. ఈ రాష్ట్రంలో మార్పు రావాలి అంటే ఈ తెలంగాణ ప్రజల తెలంగాణ ఉద్యమకారుల ఆకాంక్షలు నెరవేరాలంటే అది భారతీయ జనతా పార్టీ ద్వారానే వస్తుంది. ఒక్క భారతీయ జనతా పార్టీయే ఈ రాష్ట్రంలో ఒక నిర్మాణాత్మకమైనటువంటి ఒక మంచి పరిపాలన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మంచి పరిపాలన ఇవ్వగలుగుతుంది. కాబట్టి భారతీయ ఆశీర్వదించాల్సిందిగా, భారతీయ జనతా పార్టీని బలపరచాల్సిందిగా అన్ని వర్గాల ప్రజలను కోరుకుంటూ, ముఖ్యంగా రైతే దేశానికి వెన్నెముక, రైతే తెలంగాణకు వెన్నెముక, రైతాంగానికి అండగా భారతీయ జనతా పార్టీ ముందు నిలబడుతుంది. కాబట్టి రైతులారా రండి, భారతీయ జనతా పార్టీని ఆదరించండి, భారతీయ జనతా పార్టీని బలపరచండి. జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్, జై అనుసంధాన్, జై హింద్, భారత్ మాతాకి జై.